Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణకు కొత్త గవర్నర్ రాబోతున్నారా? ప్రస్తుత గవర్నర్ ఎటు వెళ్తున్నారు? సడన్గా గవర్నర్ మార్పు వార్తలు ఎందుకు వైరల్ అవుతున్నాయి? ఇందులో వాస్తవం ఎంత అంటే నిజమే అంటున్నారు బీజేపీ వర్గాలు. మరో మూడు నాలుగు నెలల్లో పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. రాజకీయ నేపథ్యం ఉన్న telangana governor tamilisai Soundararajan తిరిగి పాలిటిక్స్లో యాక్టివ్ కావాలని భావిస్తున్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో తమిళనాడు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో గవర్నర్ పదవి నుంచి తప్పుకునే ఆలోచనలో ఉన్నారు. ఈ విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి రాజ్యాంగబద్ధ పదవి నుంచి తప్పుకోనున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలపై చర్చ జరుగుతోంది. షెడ్యూల్ కంటే ముందే ఎన్నికలు రావచ్చనే అభిప్రాయాన్ని పలువురు రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. దీంతో అన్ని పార్టీల నేతలు గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఇప్పటికే తెలంగాణలో అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టాయి. ఈ నెల ఇరవై ఎనిమిదిన బీజేపీ అగ్రనేత, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా రాష్ట్రానికి రానున్నారు. తెలంగాణలో బీజేపీ పది సీట్లు టార్గెట్ పెట్టుకోగా అందుకు అనుగుణంగా అమిత్ షా నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇదిలా ఉండగా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఓ ఆసక్తికర వార్త పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. telangana governor tamilisai పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారట. సొంత రాష్ట్రం తమిళనాడు నుంచి ఆమె పోటీ చేసేందుకు సిద్ధమయ్యారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే డిసెంబర్ ఇరవై ఆరున ఆమె ఢిల్లీ వెళ్లారని తెలుస్తోంది. ఈ పర్యటనలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్నారు. తన ఎంపీ అభ్యర్థిత్వంపై ఆమె అమిత్ షాను కోరనున్నట్టు తెలుస్తోంది. తమిళనాడులోని సౌత్ చెన్నై లేదా తిరునల్వేలి నుంచి పోటీకి సిద్ధమైనట్టు తెలుస్తోంది. తమిళసై గతంలో రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో చెన్నై నార్త్, రెండు వేల పంతొమ్మిదిలో తూత్తుకుడి నుంచి ఎంపీగా పోటీ చేసి పరాజయం చవిచూశారు. మూడుసార్లు అసెంబ్లీకి కూడా పోటీ చేశారు. కానీ ఏ ఎన్నికల్లో ఆమె గెలవలేదు. పార్టీకి ఆమె చేసిన సేవలను గుర్తించిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో తమిళసైని తెలంగాణ గవర్నర్గా నియమించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. రాజ్యాంగబద్ధమైన పదవిని వదిలి తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని తమిళసై భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో లోక్సభకు పోటీ చేసేందుకు గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఎంపీగా పోటీ చేసేందుకు తమిళసైకి ప్రధాని మోడీ, అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇస్తే వచ్చే నెలలో రాష్ట్రానికి కొత్త గవర్నర్ను కేంద్రం నియమించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది.
జనవరిలో రాష్ట్ర గవర్నర్ మార్పు ఖాయమంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఎవరిని గవర్నర్గా నియమిస్తారనేది చర్చనీయాంశమైంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.